సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. RRR సినిమాతో గ్లోబల్ స్టార్గా ఎదిగినటువంటి రామ్ చరణ్ గురించి మనందరికీ తెలిసిందే. తాజాగా డాక్టరేట్ కూడా అందుకున్నారు తమిళనాడులో వేల్స్ యూనివర్సిటీ నుంచి. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పర్వం కొనసాగుతున్న సందర్భంలో Pawan Kalyan కోసం రామ్ చరణ్ ప్రచార పర్వంలోకి అడుగు పెడతాడా లేదా? ఈ ప్రశ్న ఇప్పుడు అందరు అభిమానుల్లో కూడా ప్రశ్నార్థకరంగానే మారింది. ఇప్పటికీ చాలామంది నటీనటులందరూ కూడా పవన్కి సపోర్ట్ చేస్తూ మేము క్యాంపెయిన్ చేస్తామని ముందడుగు వేస్తున్నటువంటి సందర్భంలో రామ్ చరణ్ కూడా రాబోతున్నారా, వారాహి యాత్ర ద్వారా ప్రచారం చేయబోతున్నారనేటువంటి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే ఇప్పుడు మొదలైంది. దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో రామ్ చరణ్ తాజాగా డాక్టరేట్ పొందారు. సో రెండు తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి మంచి యాక్టర్, తెలిసిన విషయమే. సో Pawan Kalyan సపోర్ట్గా ప్రచారంలోకి దిగుతారా లేదా అనేటువంటి ప్రశ్న అయితే ఇంకా ప్రశ్నగానే మిగిలింది. సో బాబాయ్ కోసం అబ్బాయి వెళ్ళేటువంటి అవకాశాన్ని చూడొచ్చా మనం ఎన్నికల్లో?
అంటే ఖచ్చితంగా వెళ్తారు, అందులో అసలు సందేహం అవసరమే లేదు. ఎందుకంటే ఈ మధ్య వరుసగా జరిగినటువంటి కొన్ని ఇన్సిడెంట్స్ను మనం చూస్తే కనుక మొన్న మార్చి 27న రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమాలు కానీ, అలానే రామ్ చరణ్ అభిమాన సంఘాలన్నీ కూడా Janasena పార్టీతో అలైన్ అయినటువంటి విధానం, వీటికి కొనసాగింపుగా Chiranjeevi గారు Pawan Kalyan పిలిచి 5 కోట్ల రూపాయల విరాళం ఇవ్వడం, Janasena పార్టీకి అండగా, అంటే గెలిచిన వాళ్ళు గెలిపించిన తర్వాత ప్రజల కోసం ఏదో చేస్తామని చెప్పని హామీ ఇవ్వడం సహజం. కానీ ఓడించిన ప్రజల మధ్య ఉన్నాడు కాబట్టి నా తమ్ముడి ఆదర్శాలకు అనుగుణంగా నేను ఈ నిర్ణయం తీసుకున్నానని ఆయన ఒక మాట చెప్పారు. అదే సమయంలో రామ్ చరణ్ కూడా Janasena పార్టీకి అండగా నిలవాలనేటువంటి ఒక డెసిషన్ తీసుకున్నట్టుగా అప్పటికే న్యూస్ వచ్చింది. అయితే Chiranjeevi గారు ఇస్తున్నారు కాబట్టి ఆయన కొంత వెనక్కి తగ్గినట్టు, ఈ మధ్యలో మళ్ళీ ఆయనకి డాక్టరేట్ రావడము, దానికి సంబంధించి Pawan Kalyan గారు రియాక్ట్ అవ్వడము, డాక్టరేట్ వచ్చినందుకు అభినందనలు చెప్పడం, ఆయన వెళ్ళి డాక్టరేట్ రిసీవ్ చేసుకోవడం, సో ఈ ర్యాపో ఎలాగో నడుస్తూ ఉంది. ఇదే సమయంలో ఎన్నికల ప్రచారానికి వెళ్ళడం కూడా పరిపాటి. ఎందుకంటే కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళేటువంటి అవకాశాలు చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి. ఒక పవన్ గతంలో జరిగినటువంటి దానికి ఇప్పటి దానికి, అంటే 2019 ఎలక్షన్స్కి ఇప్పటి ఎలక్షన్స్కి ఒక డిఫరెన్స్ ఏంటంటే, అప్పుడు Pawan Kalyan ఒంటరి పోరాటం చేశారు. అలానే పార్టీలతో మమేకమై వెళ్ళేటువంటి క్రమంలో కొన్ని చిన్న చిన్న లోపాలు, లోటుపాట్లు ఉండడం అనేది సహజంగా ఉంది. ప్లస్ అప్పుడే Chiranjeevi గారు రాజ్యసభ సభ్యత్వాన్ని ముగించుకొని ఆయన రాజకీయ జీవితానికే దూరంగా ఉండాలని ఒక నిర్ణయం తీసుకున్నారు.
అవును.
కాబట్టి ఆయన వెంటనే రియాక్ట్ అయ్యి మళ్ళీ ప్రజల్లో తన క్రెడిబిలిటీని ఇబ్బందుల్లో పెట్టుకోదలుచుకోలేదు కాబట్టి ఆయన చాలా వరకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలుగా చూస్తే కనుక ఇండస్ట్రీ సమస్యల విషయంలో కానీ, సామాజిక అంశాల విషయంలో కానీ, కరోనా సమయంలో కానీ Chiranjeevi రియాక్ట్ అయినటువంటి విధానం, Chiranjeevi కి సంబంధించినటువంటి బ్లడ్ బ్యాంక్ కానీ, ఆక్సిజన్ బ్యాంకుల ఏర్పాటు, ఇవన్నీ కూడా ఈ రియాక్ట్ అయినటువంటి విధానం ప్రజలందరికీ కూడా తెలుసు. సో ఇప్పుడు ఆయన కూటమి ద్వారా ఎన్నికలకు వెళ్తున్నటువంటి తరుణంలో సొంత సామాజిక వర్గంలోనే ఎదురుదాళ్ళు, విమర్శలు, వెన్నుపోట్లు ఇవన్నీ కనిపిస్తున్నటువంటి సమయంలో Chiranjeevi గారు ఒక కఠినమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. Pawan Kalyan కి అండగా ఉండాలి అనేటువంటి ఒక సందేశాన్ని, సంకేతాన్ని చాలా స్పష్టంగా ఇచ్చారు. ఇంకా అంతకంటే ఇంకేం చెప్పరు.
అవును.
ఎందుకంటే ఆయన ఇప్పుడు ఆయన సోదరుడు ఇక్కడ రాజకీయంగా జరిగేటువంటి పరిణామాలు చూస్తే వేరు, అలానే ఇండస్ట్రీ పరంగా జరిగేటువంటి అంశాలు వేరు. అయినా కానీ Chiranjeevi గారు ఎన్ని వ్యక్తిగత విమర్శలు చేసినా ఏ రోజు రియాక్ట్ కాల.
అవును.
ఇప్పుడు ఆయన రాజకీయంగా ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పని అనుకున్నారు, ఆ మద్దతు ప్రకటించారు. అదే తరహాలో రామ్ చరణ్ కూడా నేడో రేపో బయటకు వచ్చేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. 2019 ఎలక్షన్స్లో కూడా రామ్ చరణ్ వాళ్ళ బాబాయికి అండగా ఆయన గాజువాక నియోజకవర్గంలో ప్రచారం చేశారు, గెలిపించమని చెప్పని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కాబట్టి బాబాయ్తో ఆయనకు ఉండేటువంటి సెంటిమెంట్, అటాచ్మెంట్ ఇవన్నీ కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా ఎక్కువ. ఖచ్చితంగా ప్రచారానికి వెళ్తారు, అందులో అయితే డౌటే లేదు. ఆయన ఒకరే కాదు, నా అంచనా ప్రకారం సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ వీళ్ళందరూ కూడా వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి.
సాయి ధరమ్ తేజ్ వీళ్ళు కూడా వెళ్ళేటువంటి అవకాశాలు చూడొచ్చు.
అల్లు అర్జున్ కూడా ఆహ్వానించేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒకటి ఫ్యామిలీలో ఒక అన్రిటెన్ లా, ఒక రూల్ ఏం పెట్టుకున్నారంటే, Pawan Kalyan గారు పిలిస్తే వెళ్ళాలి, లేదంటే మనంతట మనం ఇన్వాల్వ్ అవ్వడం సరికాదు అనేటువంటి ఉద్దేశంతోనే వీళ్ళంతా ఒక దూరం మెయింటైన్ చేస్తున్నటువంటి పరిస్థితి ఇప్పటివరకు మనం చూసాం. కానీ ఇప్పుడు రాజకీయంగా ఆయన మీద జరుగుతున్నటువంటి దాడులు, విమర్శలు ఇవన్నీ చూసిన తర్వాత Chiranjeevi గారే స్పందించారు కాబట్టి అదే ఒక ఇండికేషన్. కాబట్టి ఈ లైన్ దాటడానికి ఆ ఫ్యామిలీలో అందరూ రెడీగా ఉన్నారు అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇక నామినేషన్ల పర్వం మొదలు కాబోతుంది. 18వ తేదీన నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచే ఎన్నికల నామినేషన్లు దాఖలు చేయడానికి లైన్ క్లియర్ అయిపోతుంది.
అవును
ఆల్రెడీ చాలామంది కీలకమైనటువంటి నాయకులు రెడీ చేసి పెట్టుకున్నారు. బాలకృష్ణ గారు ఇప్పుడు స్వర్ణాంధ్ర యాత్ర చేస్తున్నారు.
అవును, యాత్ర మొదలు పెట్టేశారు.
సో ఇది 18వ తారీఖుతో ముగుస్తుంది. యాత్ర ముగిసిన తర్వాత 18న నోటిఫికేషన్ వస్తుంది, 17తో యాత్ర ముగుస్తుంది, 18న నోటిఫికేషన్ వస్తుంది, 19న ఆయన నామినేషన్ వేయడానికి ముహూర్తం పెట్టుకున్నారు. chandrababu నాయుడు గారు కూడా కుప్పంలో 19వ తారీఖునే నామినేషన్ వేయబోతున్నారు. ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ మొదలుపెట్టారు. Pawan Kalyan గారికి సంబంధించి ఇంకా డేట్ కన్ఫర్మ్ కాలేదు, కానీ బహుశా 20, 21 తేదీల్లో ఆయన నామినేషన్ వేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నామినేషన్ వేసేటువంటి సందర్భంలో కావచ్చు, నామినేషన్ వేసిన తర్వాత కావచ్చు, Pawan Kalyan కి అండగా ఈ ప్రచార పర్వంలో రామ్ చరణ్ రాబోతున్నారనేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. పిఠాపురంలోనే ఆయన పర్యటన ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. పిఠాపురంతో పాటు కాకినాడ లోక్సభ స్థానం పరిధిలో, ఎందుకంటే పిఠాపురం కాకినాడ లోక్సభ స్థానం పరిధిలోకి వస్తుంది. కాకినాడ లోక్సభ స్థానం అభ్యర్థి కూడా Janasena అభ్యర్థి.
అవును.
సో ఈ రెండు దృష్టిలో పెట్టుకుని కాకినాడ, పిఠాపురంలో Pawan Kalyan కి అండగా రామ్ చరణ్ Mega Family యాత్రలు జరిగేటువంటి, ప్రచార యాత్రలు జరిగేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
రైట్. అలాగే రామ్ చరణ్తో పాటుగా Chiranjeevi కూడా, అంటే నేరుగా ఆయన ప్రచారంలో పాల్గొన్నప్పటికీ కూడా ఎండ్ ఆఫ్ the day ఒక కంక్లూజన్ ఇచ్చేటువంటి అవకాశం ఉందా? తన తమ్ముడికి అండగా నిలవండి అని ఓటర్లని అడిగేటువంటి అవకాశం కూడా ఏమన్నా చూడొచ్చా Chiranjeevi నుంచి? ఎందుకంటే రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు మొన్న కూడా.
అవును, అంటే ఆయన ఒక స్టేట్మెంట్ వీడియో రికార్డ్ చేసి రిలీజ్ చేసేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నేరుగా ఆయన ప్రచారానికి వెళ్ళకపోయినా కానీ ఒక వీడియో మెసేజ్ కానీ, ఇప్పుడు ఇస్తున్నటువంటి ట్విట్టర్ సందేశాలు కానీ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. విజ్ఞతతో ఓటు వేయండి, సమర్థులైన నాయకుల్ని ఎన్నుకోండి అని చెప్పేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. దాంతోపాటు Pawan Kalyan కి అండగా నిలిచేటువంటి క్రమంలో నిస్వార్థంగా తన తమ్ముడు కష్టపడుతున్నాడు కాబట్టి ఆయన నిస్వార్థ సేవా తత్పరతను గుర్తించండి, ఆశీర్వదించండి అని మాట్లాడడానికి మాత్రం అవకాశం ఉంటుంది. నేరుగా Janasena ను గెలిపించండి, కూటమిని గెలిపించండి ఇటువంటి స్టేట్మెంట్స్ Chiranjeevi గారు బహుశా ఇవ్వకపోవచ్చు.
అవును. అవును.
బట్ ఆయన Janasena కు అండగా నిలిచేటువంటి క్రమంలో నరేంద్ర మోడీ గారితో కూడా అక్కడ అంటే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమితో కూడా Chiranjeevi గారు సత్సంబంధాలు ఉన్నాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూటమిని గెలిపించండి అనేటువంటి మెసేజ్ ఇవ్వచ్చు, Janasena అభ్యర్థులు గెలిపించండి అనేటువంటి ఒక మెసేజ్ ఇవ్వడానికి అయితే అవకాశం ఉంది. ప్రచారంలోకి వెళ్ళడానికి అయితే ఆయన ఇప్పుడు ఆ రిస్క్ తీసుకునేటువంటి పరిస్థితుల్లో లేరు.
అవును.
అందరి వాడిగా అలానే సినిమా వాడిగా ఆయన తనను తాను ప్రజల ముందర ప్రజెంట్ చేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతాను, కళాకారుడిగానే నాకు గుర్తింపు ఇష్టం అనేటువంటి మాట చెప్తూ వచ్చారు. కాబట్టి బహుశా ఆ దిశగానే ఆయన అడుగులు పడేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకొక వైపు నుంచి చూస్తే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయ వ్యూహాలన్నీ కూడా అది వ్యక్తిగతమైనటువంటి కక్షలకి, వ్యక్తిగతమైనటువంటి అంశాలకి పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ విషయంలో వ్యవహరించాలని Chiranjeevi గారు అయితే డిసైడ్ చేసుకున్నారు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చూస్తే Mega Family చేయబోయేటువంటి ప్రచారం పైన కూడా ప్రజల్లో ఒక ఆసక్తి ఉంది. ఆల్రెడీ Chiranjeevi అభిమానుల సంఘాలన్నీ కూడా Janasena తో కలిసినాయి, అలానే రామ్ చరణ్ గారి అభిమానుల సంఘాలన్నీ కూడా కలిసినాయి.
అవును, వాళ్ళు వర్క్ చేస్తూనే ఉన్నారు.
ఇటీవల అల్లు అర్జున్, Pawan Kalyan కూడా కలుసుకున్నారు అనేటువంటి ఒక అంటే ఏదో మీట్ సందర్భంలో ఫ్యామిలీ అకేషన్స్లో కలుసుకున్నారు. వాళ్ళిద్దరి మధ్య సత్సంబంధాలు ఉన్నాయనేటువంటి గతంలో ఏదో అభిమానుల్ని ఆయన మందలించారని దాని నుంచి ఏదో అగ్గి రాజుకుందని ఇప్పుడు ఆయన కూడా నేషనల్ స్టార్ అయ్యాడు, నేషనల్ అవార్డు విన్నర్ అయ్యాడు.
అవును.
కాబట్టి అల్లు అర్జున్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు, లేదా రాకపోతే కనుక ఒక వీడియో మెసేజ్ రూపంలో అండగా నిలిచేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు అందరూ కూడా ఒకటైతేనే Pawan Kalyan బలోపేతం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి ఆ స్కోప్ ఎక్కువగా ఉంది. మిగతా అంశాలన్నీ వీరు రాజకీయంగా చేసేటువంటి విమర్శల కంటే కూడా Pawan Kalyan నిస్వార్థ రాజకీయాలు చేస్తున్నటువంటి విధానం, అలానే ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి విజయం అనేది దేశానికి ఆర్థికంగా కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, ఒక బలమైనటువంటి భారతదేశాన్ని నిర్మించాలంటే కనుక మీరందరూ ఈ కూటమికి మద్దతు ఇవ్వండి అనేటువంటి ఒక సందేశం ఇవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంది. మిగతా హీరోలు అందరూ రామ్ చరణ్తో కలిపి చూస్తే కనుక రామ్ చరణ్ కానీ, వరుణ్ తేజ్ కానీ, సాయి ధరమ్ తేజ్ కానీ వీళ్ళందరూ కూడా ఎన్నికల ప్రచారానికి సంబంధించి నేను అనుకోవడం కాకినాడ లోక్సభ స్థానం పరిధిలో ఉన్నటువంటి పిఠాపురం ప్లస్ కాకినాడ ఈ రెండు చోట్ల రోడ్ షో లాంటివి నిర్వహించడానికి, ప్రచార సభలు నిర్వహించడానికి అయితే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. Pawan Kalyan గారి నామినేషన్ ముహూర్తం ఫిక్స్ అయిన వెంటనే దీనికి సంబంధించినటువంటి డేట్ కూడా క్లారిటీ వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి మనకి.
రైట్. సో మొత్తానికి అది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో భాగంగా Pawan Kalyan కు మద్దతుగా రామ్ చరణ్ వచ్చేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ముఖ్యంగా పిఠాపురం, కాకినాడ ఈ పార్లమెంట్ పరిధిలో, కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి వాటిపైన ప్రచారానికి కూడా నేరుగా వారాహి వాహనంపైనే రామ్ చరణ్ రంగంలోకి దిగేటువంటి అవకాశాన్ని కూడా మనం కొద్ది రోజుల్లోనే చూడొచ్చు అంటూ కూడా తెలియజేస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.